నమస్కారం, nstv న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా nstv న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మానవ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు అందరికీ సమంగా అన్నదానము, రక్తదానాలు చేస్తున్నాం. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అనుగుణగా మానవ హక్కుల గురించి అందరికీ వివరించాలి అని చెప్పారు. మీడియా మిత్రులకు శాలువాతో సన్మానించారు.
ఈరోజు మానవ హక్కుల పరిరక్షణ సంస్థ తరపున కోవిడ్ సమయంలో కరీంనగర్ జిల్లాకు సంబంధించిన, పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన, కొన్ని జిల్లాలకు సంబంధించిన సీనియర్ జర్నలిస్టులు మరియు జర్నలిస్టులకు ఈరోజు మానవ హక్కుల పరిరక్షణ సంస్థ తరపున మేము వాళ్ళ ఘనంగా సన్మానం చేసి అప్రిషియేట్ సర్టిఫికేట్ ఇవ్వడం జ- జరిగింది. ఎందుకంటే కోవిడ్ సమ సమయంలో వాళ్ళు వాళ్ళ ప్రాణాలను కూడా ఇడిచిపెట్టి, వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇడిచిపెట్టి, ప్రజల కోసం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తీసుకురా రావడానికి వాళ్ళు పొద్దున్న సాయంత్రం ఎండలో వానలో తిన్న తిండి తినకుండా కూడా వాళ్ళు న్యూస్ కోసం వెళ్ళి తీసుకువచ్చి పబ్లిక్లో ఇన్ఫర్మేషన్ కోసం పోయి పోతారు. కాబట్టి మేము మా తరపున, human రైట్ ప్రొటెక్షన్ ఆర్గనైజేషన్ తరపున మేము అందరు కలిసి, సభ్యులందరూ కలిసి వాళ్ళ ఘనంగా సన్మానం చేసి అప్రిషియేట్ సర్టిఫికేట్ అందజేయడం జరిగింది. అదే కాకుండా మా యొక్క సంస్థ ఉద్దేశం అందరికీ సమానంగా, అంటే మేము వారంలో ఒకసారి అనాథాశ్రమంలో కానీ, వృద్ధాశ్రమంలో కానీ, వివిధ సర్కిళ్ళల్లో అన్నదానం కార్యక్రమం కానీ, ఫుడ్ పంపిణీ కార్యక్రమం కానీ, బ్లాంకెట్స్ పంపిణీ కానీ కార్యక్రమం కానీ, ఎవరికైతే బ్లడ్ అవసరం ఉంటే మాకు సభ్యులందరూ కలిసి కూడా బ్లడ్ డొనేషన్ డొనేషన్ క్యాంప్ కూడా మేము ఏర్పాటు చేస్తాం. అలాగే మానవ హక్కుల పరిరక్షణ సంస్థ తరఫున మేము ప్రతి ఒక్క జిల్లాలో human rights అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఎందుకంటే మానవ హక్కులు అంటే అందరికీ తెలియాలి. చాలామందికి మానవ హక్కులు అంటే తెలియక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క జిల్లాలో మేము human rights, as per we have fundamental rights, Constitution of India ఏదైతే మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసి వెళ్ళిపోయారు, దాని ప్రకారంగా మా ఒక human rights ప్రొటెక్షన్ ఆర్గనైజేషన్ మేము నడిపిస్తున్నాం. Thank you.